అందరికీ నమస్కారం ఈరోజు మనం చిత్తూరు జిల్లాలో మొబైల్ ఫోన్స్ ఏవైతే సరే రికవరీ చేశాము ఇది ఆరో దశ ఇప్పటి వరకు సుమారుగా మనం పదిహేడు వందల మొబైల్ ఫోన్స్ ఎవరైతే లాస్ అయ్యారో వాటిని రికవర్ చేయడం జరిగింది ఇది ఆరో దశలో సుమారుగా రెండు వందల పది మొబైల్ ఫోన్స్ సో టూ హండ్రెడ్ అండ్ టెన్ మొబైల్ ఫోన్స్ మనం రికవరీ చేశాము రీసెంట్గా చూసినట్లయితే నేను జాయిన్ అయిన తర్వాత ఐదో దశలో మూడు వందల మొబైల్ ఫోన్స్ రికవర్ చేసినవి కూడా వాళ్ళ ఒరిజినల్ ఓనర్స్కి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది ఇందులో ఎటువంటి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసే ప్రాసెస్ లేదు ఎవరిదైనా సరే మన లిమిట్స్లో ఎక్కడైనా సరే మొబైల్ ఫోన్ కనుక పోయినట్లయితే మన చాట్బోర్డ్ నెంబర్ ఉంది వాట్సాప్లో దానికి హాయ్ అని మెసేజ్ చేసినప్పుడు మనము దానికి ఒక గూగుల్ ఫామ్ పంపించడం జరుగుతుంది ఈ ఫామ్ దానిలో ఐఎంఈఏ నెంబరు అండ్ అదర్ ఆల్టర్నేట్ మొబైల్ నెంబరు వాళ్ళ పేరు ఎక్కడ పోయింది దీని డీటెయిల్స్ కనుక ఎంటర్ చేసినట్లయితే దానికి సంబంధించి మనం ఒక డేటాబేస్ మెయింటైన్ చేసి ఉంటాము ఎప్పుడైతే సరే అందులో న్యూస్ సిమ్ వేసి యాక్టివేట్ చేసిన తర్వాత మనము దాన్ని ట్రాక్ చేసేసి వాటిని రికవరీ చేసి దాన్ని ఒరిజినల్ ఓనర్స్కి రిస్టోర్ చేయడం జరుగుతుంది టూ హండ్రెడ్ అండ్ టెన్ మొబైల్స్ మనము చిత్తూరు జిల్లా వ్యాప్తంగా మనం రికవరీ చేశాము రీసెంట్గా మనం ఎలక్షన్స్లో చాలా బిజీగా ఉన్నా సరే ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేసాము చాట్ బోర్డ్ కూడా లాస్ట్ టైము మీరు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఉన్న మినిమమ్ స్టాఫ్తో దాన్ని రీయాక్టివేట్ చేసేసి ఈ మొబైల్ ఫోన్స్ అన్ని కూడా రికవరీ చేయడం జరిగింది అండ్ ఈ టూ హండ్రెడ్ అండ్ టెన్ మొబైల్స్ వర్త్ అరౌండ్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ఉంది అండ్ దీనిలో మన రా మన జిల్లాలోనే కాకుండా మన దగ్గర పోయిన వాళ్ళు పక్క రాష్ట్రంలో ఉన్న ఈవెన్ కర్ణాటకలో తమిళనాడులో ఉన్నా కూడా అక్కడ దాకా కూడా మన వాళ్ళు వెళ్ళి ఈ ఫోన్స్ని రికవరీ చేయడం జరిగింది